ఇది మూడొంతులు బార్లీ నీరు, ఒక వంతు మజ్జిగ కలిపిన మిశ్రమం అండి. బార్లీ మరియు మజ్జిగ త్రాగడం వలన కలిగే ఉపయోగాలు చూద్దాము. బార్లీ నీరు రక్తంలో షుగర్ లెవెల్ను కంట్రోల్ చేస్తుంది, కిడ్నీస్ పనితీరును మెరుగుపరుస్తుంది. షుగర్ ప్రాబ్లం ఉన్న వారికి రక్తంలో షుగర్ను కంట్రోల్లో ఉంచడానికి ఇది మంచి ఔషధం లాంటిదండి. మలబద్ధకం, డీహై డీహైడ్రేషన్ లాంటి సమస్యలను కంట్రోల్ చేస్తుంది. బార్లీ రోజు త్రాగితే ఆరోగ్యంగా ఉంటాము. మజ్జిగ హెల్త్ బెనిఫిట్స్ను చూద్దాము. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, లివర్ హెల్త్ను మెరుగుపరుస్తుంది. మజ్జిగలో B twelve, phosphorus, vitamin D, calcium లాంటి పోషకాలతో నిండి ఉంటుంది. మజ్జిగ లివర్ హెల్త్ను మెరుగుపరచడమే కాక లివర్ పునరు పునరుత్పత్తికి కూడా ఉపయోగపడుతుంది. ఇది లివర్ను మరమ్మతు చేయడానికి అవసరమైన అమైనో యాసిడ్స్ని కలిగి ఉంటుంది. ఇన్ని ఉపయోగాలున్న బార్లీ మజ్జిగ నీరు రోజు త్రాగుదాం.